దేవుని నామానికి మహిమ కలుగును గాక. యథార్థవంతులను దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. మనము యథార్థతలో జీవిస్తున్నామే, మనం ఏ ఆశీర్వాదాలు పొందుకోలేదే, మనం ఎప్పుడూ దీన స్థితిలో, దరిద్ర స్థితిలో జీవిస్తూ ఉన్నామే, ఎందుకు యథార్థంగా జీవించాం, ఎందుకు ఆశీర్వాదాలు రాకుండా పోతున్నాయి అని ఆలోచన చేస్తారు. నిజంగా మనం చూస్తే యథార్థవంతులను దేవుడు ఆశీర్వదిస్తాడు, లేకపోతే యథార్థవంతులను ప్రభు వర్ధిల్లింపజేస్తాడు. నీవు దేవుని కొరకు యథార్థతతో ఉండాలి. దేవుని కొరకు నీ కుటుంబము, నీ బిడ్డలు యథార్థతగా జీవించాలి. యథార్థవంతులకు ఏ మేలు చేయక మానను అంటున్నాడు. కాబట్టి దేవుడు యథార్థవంతులుగా ఉన్నవారిని ఆయన మేలు చేసే దేవుడు. కాబట్టి దేవుడు యథార్థవంతులను దీవిస్తాడు. అటు రీతిగా నిన్నును నీ కుటుంబాన్ని దీవించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నీవు చేసే ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేకపోతే ఏ పనైనా కావచ్చు, లేకపోతే ఏ చిన్న వృత్తులైనా కావచ్చు, యథార్థంగా నీవు జీవించినప్పుడు దేవుడు నిన్ను వర్ధిల్లింపజేస్తాడు. యథార్థవంతుల కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. కాబట్టి యథార్థవంతులకు దేవుడు ఏ మేలు చేయక మానడు. యథార్థవంతులను ఆయన వర్ధిల్లింపజేయును. అటువంటి ఆశీర్వాదం నీ మీద, నీ కుటుంబం మీద ఎల్లప్పుడూ దేవుడు ఉంచి బలపరిచి నడిపించి సహాయం చేయనుగాక. షాలోమ్. దేవుడు దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాలను యథార్థవంతులుగా ముందుకు నడువుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.